హైదరాబాద్ SR నగర్లో చిట్టీలు అధిక వడ్డీ పేరిట వంద కోట్లకు పైగా కుచ్చుటోపీ పెట్టిన పుల్లయ్య బాధితులు లబోదిబోమంటున్నారు. ఇళ్ల నిర్మాణం, పెళ్లిళ్లు, చదువుల కోసం దాచుకున్న డబ్బులు మొత్తం కాజేశాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుల్లయ్య బాధితుల్లో హైదరాబాద్ సహా ఆంధ్రప్రదేశ్కు చెందిన బాధితులు అధికంగా ఉన్నారు. ఒక్కొక్కరు కనిష్టంగా ఐదు లక్షల నుంచి గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు చిట్టీలు వేశారు. SR నగర్ పోలీస్ స్టేషన్ పరిధి రవీంద్రనగర్లో చిట్టీలు అధిక వడ్డీ ఆశ చూపి పుల్లయ్య అనే నయ వంచకుడు వంద కోట్లతో ఉడాయించాడు. అతడి ఇంటికి గత మూడు రోజులుగా బాధితులు పెద్ద ఎత్తున చేరుకుని తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. మంత్రాలయం నుంచి ముప్పై మంది వరకు వచ్చారు. ఇతర ప్రాంతాలతో పాటు విదేశాల్లో ఉంటున్న వారు, ఆంధ్రప్రదేశ్కు చెందిన కొందరు పోలీసులు కూడా పుల్లయ్య వద్ద చిట్టీలు వేసినట్లు తెలుస్తోంది. సుమారు వంద మంది నగర సీసీఎస్ పోలీసులను ఆశ్రయించారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలం చందన లక్ష్మీంపల్లి గ్రామానికి చెందిన పుల్లయ్య తన స్వగ్రామంలో కూడా ఇరవై ఏళ్ల కిందట చిట్టీల వ్యాపారం నిర్వహించినట్లు బాధితులు తెలిపారు. అక్కడ కూడా మోసగించి హైదరాబాద్కు చేరుకున్నాడు. బీకేగూడ దాసారం బస్తీ సమీపంలోని పూరి గుడిసెలో ఉండేవాడు. కుమారుడు రామాంజనేయులు తాపీ మేస్త్రి కాగా అతని వద్ద పుల్లయ్య కూలీగా పనిచేసేవాడు. కొద్ది కాలానికి చిట్టీల వ్యాపారం ప్రారంభించాడు. క్రమక్రమంగా యాభై వేలు, లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు ఇలా విభిన్న రకాల చిట్టీలను మొదలుపెట్టాడు. తొలినాళ్లలో చిట్టీలు పాడుకున్న సభ్యులకు క్రమం తప్పకుండా డబ్బు ఇచ్చేవాడు. స్థానికులు అతన్ని పూర్తిగా నమ్మారు. చిట్టీలు పాడుకున్న సొమ్మును తనకు ఇస్తే నెలకు మూడు నుంచి ఆరు శాతం వరకు వడ్డీ ఇస్తానని ఆశ చూపేవాడు. నెల నెలా వడ్డీ ఇస్తుండటంతో దూర ప్రాంతాలకు చెందిన వారు కూడా పుల్లయ్యకు లక్షల్లో ఇచ్చారు.
మొదట్లోన ఆయన కూడా అందరూ పైసలు చీటీలు వేసిన తర్వాత ధనధనమని చీటీలు లేపడితేనే పైసలు ఇచ్చిండు. ఇచ్చి తర్వాత అందరితో నమ్మకంగా ఉన్నాడు. నమ్మకంగా ఉంటే సర్లే బాగా వస్తున్నారు డబ్బులు అని చెప్పి మేము కష్టపడి పనులు చేసుకొని ఆయన దగ్గర చీటీలు వేసినాం. చీటీలు వేసి బాగా ఎక్కువ ఇప్పుడు ఈ రోజు ఈ నెల లక్ష రూపాయలు వేస్తే రేపు నెల రెండు లక్షలు దాకా వేసినాం. అట్లా రెండు లక్షలు వేసే వాళ్ళు ఐదు లక్షలు వేసినారు. డబ్బులు బాగా మనతో పొదుపు అవుతాయి కదా, మనతో మనకి ఏదైనా ఊర్లో ఇల్లు కట్టుకోవచ్చు, ఏదో చేసుకోవచ్చు, పిల్లల్ని చదివించుకోవచ్చు అని ఆశ. అలా బాగా ఆయన దగ్గర పొదుపు చేసుకొని మొత్తం డబ్బులన్నీ ఆయన దగ్గర ఇంట్రెస్ట్ కూడా ఇచ్చేవాడు. ఎందుకనల్లా ఇప్పుడు మేము ఐదు లక్షలు జమ అయింది అనుకో, ఐదు వందల పదహైదు మూడు రూపాయలు ఇంట్రెస్ట్ లేక డబ్బులు కట్టించినాడు. ఒక ఆయన కూడా అనకూడదు, అట్లా కూడా కట్టించితే అట్లా సర్లే అని చెప్పి మేము నమ్మి నమ్మి ఆయన దగ్గర కూడా పొదుపు చేసినాం డబ్బులు. ఆ పొదుపు చేస్తే ఇంక లాస్ట్కి అన్ని దగ్గర పోయిన తర్వాత మళ్ళీ ఆయన ఏమో అనుకున్నాడో ఏం లేదో మొత్తం డబ్బులన్నీ తీసుకొని పరారైనాడు. మాది ఐదు లక్షలు ఇటు తక్కువలే, మాది మాది తక్కువ, మా బామారులది ఎక్కువ ఉన్నాయి. పుల్లన్న పుల్లన్న.
మేము మంత్రాలయం నుంచి వచ్చాము. మేము గత ఐదు సంవత్సరాల నుంచి చీట్లు వేస్తున్నాము. ఫస్ట్ లక్ష నుంచి స్టార్ట్ చేసాము, ఇరవై ఐదు లక్షల దాకా చీట్లు వేసాము. మామూలు ఇచ్చి పుచ్చుకున్న బాగున్నాయి. ఏమైందో మధ్యలోనే ఒక ఆరు నెలల నుంచి ఈ నెల ఎందుకు నెక్స్ట్ నెల ఎత్తుకోండి, ఆ నెల ఎత్తుకోండి అని చెప్పారు. అట్లే చీటీలు కూడా ఇచ్చారు. వీళ్ళు ఏమన్నారంటే ఈ నెల ఎందుకు ఎక్కువ పోతుంది, ఈ నెల ఎక్కువ పోతుంది వద్దులే నెక్స్ట్ మంత్ వేసుకొని అట్లా చెప్పారు. చూస్తున్నారు అట్లే అట్లే చెప్పి వద్దులే నెక్స్ట్ నెల ఎత్తుకుంటే బాగుంటుంది, ఎక్కువ వస్తుంది అమౌంట్ ఎందుకు రిస్క్ అని ఇట్లా చేసి లాస్ట్కి ఫ్రోజర్ చేసి చేశారు. మాకు రెండు మూడు రోజులు తెలిసింది. అంతా వాళ్ళు మా చుట్టుపక్కల అంత వాళ్ళు దగ్గర దగ్గర ఐదారు కోట్లు చీట్లు వేసాము, అందరు లాస్ అయినాము. ఏమైనా కొంచెం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏమన్నా సహకరించాలని కోరుతున్నాం. మా మంత్రాలయం మా చుట్టుపక్కల నుంచి ఒక ఇరవై కోట్ల దాకా లాస్ అయినారు. మాకు వచ్చేసి పదహైదు లక్షల రూపాయలు రావాలి.
నేను పది లక్షల రూపాయలు చిట్టి వేసిన. పది లక్షల చిట్టి అయిపోయి కూడా జనవరిలో అయిపోయింది. ఇంత రెండు నెలలైంది, ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకో చిట్టి కూడా స్టార్ట్ చేసిన, దాన్ని కూడా నా అక్టోబర్ సెప్టెంబర్లో స్టార్ట్ చేసినాం. పదిహేను లక్షలు పది లక్షలు పదిహేను లక్షల చిట్టి స్టార్ట్ చేసిండు. దాన్ని కూడా ఒక నాలుగు నెలలు కిస్సి కట్టిన. దాదాపు నాకు పన్నెండు లక్షల రూపాయలు కావాలా. నాకు ఈయన దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పరిచయము. ఈ బిల్డింగ్కి ఎలక్ట్రీషియన్ పని కూడా నేనే చేసింది. నేను ఈయన దగ్గర టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ నుంచి నేను చిట్టీలు వేస్తున్నాను. మూడు వందల ఎనభై మంది పేర్లు రాపించినాం నిన్న ఒక్కరోజే. ఈరోజు యాభై మంది దాకా రాసిర్రు. దాదాపు రఫ్గా రఫ్గా లెక్కేస్తే వంద నూట పంతొమ్మిది కోట్లు లెక్కొచ్చింది. పోలీస్ కంప్లైంట్ చేసినాము, సిఐ దగ్గర కూడా పోయినాము. సిఐ గారు ఏమన్నారంటే కోటి రూపాయల పరిధిలోపు అయితేనే మేము దాన్ని విచారించగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. ఆ కోటి రూపాయల పైన ఏదైనా ఉంటే మీరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వాలి అని అన్నారు.
పూరి గుడిసెలో జీవనం మొదలుపెట్టిన పుల్లయ్య దాదాపు అర కిలోమీటర్ దూరంలోని రవీంద్రనగర్ సి టైప్ కాలనీలో భారీ భవంతి కట్టుకున్నాడు. అందులో డూప్లెక్స్ భాగాన్ని తన నివాసం కోసం ఉంచుకుని మిగిలిన అంతస్తులోని గదులను అద్దెకిచ్చాడు. ఫార్చునర్ కారు, ఇతర వాహనాలు కూడా ఉన్నాయి. ఏపీలోని గుత్తిలో కూడా భారీ భవంతిని నిర్మించాడు. తనకు గుడిసె బాగా అచ్చి వచ్చిందని పుల్లయ్య దానిని అలాగే ఉంచుకున్నాడు. చిట్టీల లావాదేవీల కోసం ఆధునిక హంగులతో ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ రోజూ గుడిసెలోనే నిద్రించేవాడని సనతనగర్కు చెందిన అతని సన్నిహితుడు తెలిపాడు. చిట్టీలు పాడుకున్న వారికి, అప్పులిచ్చిన వారికి ఈ నెల ఇరవై మూడు నుంచి డబ్బు ఇస్తానని చెప్పి ఇరవై ఒకటినే కుటుంబంతో ఉడాయించాడు.